హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి టోటల్ మొత్తం ఈ 30 గొర్రెలు ప్లస్ 6 పిల్లలు, 7 పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ వచ్చేసి నేనే లైవ్ లేఖలు అనేది వీడియో తీస్తున్నా. ఈ కట్ట అనేది మనకి చాలా తక్కువ రేట్లో అనేది ఉన్నాయి బ్రదర్. చాలా తక్కువ అంటే మనకి మరీ చాలా తక్కువ కాదు, సూటి మీద అనేది ఉన్నాయి. మనకి 30 గొర్రెలకి 7 పిల్లలు అనేది మాత్రమే వస్తాయి. మిగతా అనేది సూటి గొర్రెలు. ఆ గొర్రెలు కూడా మనకి ఒక నెల 2 నెలలు అనేది ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ కట్ట మొత్తం మనకి లేత కట్ట, అంటే ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ 6 పళ్ళ మీద అనేది చాలా తక్కువగా ఉన్నాయి. గొర్రెలు కూడా చాలా ఆరోగ్యంగా యాక్టివ్గా అనేది ఉన్నాయి. ఈ మధ్యకాలంలో పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి నేను వీడియోస్ తీయడానికి టైం కుదరక ఆ గొర్రెల వీడియోలు కానీ మేకల వీడియోలు కానీ పొట్టేల వీడియో పెట్టలేకపోయాను. మన సబ్స్క్రైబర్స్ ఈ రోజు రావడం వల్ల నేను పల్లెల్లోకి వెళ్ళి 4 months 5 months పిల్లలు అనేది ఇప్పించాను. ఇప్పించి లోడ్ అనేది పంపించిన తర్వాత అక్కడ రైతుల దగ్గర అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ అనేది తీసుకున్నా. టైం ఉంది కానీ అప్లోడ్ చేసేదానికి టైం కుదరక ఇప్పుడు టైం 9 అవుతుంది. ఈ టైంలో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఈ గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి 30 గొర్రెలు 7 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 24,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెలు అనేది ఉన్నాయి. ఇదే కట్ట కాకుండా ఇంకొక కట్ట అనేది కూడా ఉన్నాయి. 80 గొర్రెలు 6 పిల్లలు అనేది వస్తాయి. అవి కూడా జత ప్రైజ్ అనేది మనకి 24,500గా చెప్పారు వాళ్ళు. బేరాలు చేసుకుంటే మనకి 22.5 23,000 ఆ మధ్యలో అయితే రావచ్చు నాకు తెలిసినంతవరకు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, మేక పోతులు అనేది ఉన్నాయి. కావాలనుకున్న కాల్ చేశారంటే ఫోన్లో అనేది ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. ఓకేనా, ఇలా ఏదైనా సరే లైవ్ లేక రండి, చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కొని తీసుకెళ్ళండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.